నమస్కారం, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు, లలిత ఉపాసకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ nanaji patnaik Guruji. సూక్ష్మంలో మోక్షం ఈ ప్రత్యేక కార్యక్రమం ద్వారా మనకున్నటువంటి ప్రతి సందేహాన్ని ఎంతో చక్కగా నివృత్తి చేస్తూ ఉన్నారు కదా గురువుగారు. మనందరికీ ఉపయోగపడే ఒక చక్కటి టాపిక్ని గురువుగారు మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, అయితే ఒక సందేహం అనే చెప్పాలి.
ఓకే
వెరీ రీసెంట్గా నేను ఒక వీడియో చూశాను.
ఓకే
ఆ వీడియోలో ఒక పర్సన్ వాళ్ళ మదర్ ఆత్మ ఉన్నట్లయితే ఆ గంట మోగాలి అని ఇంకొక పర్సన్ అడిగినప్పుడు ఆ గంట మోగింది.
ఓకే
అంటే నేనున్నాను అని, ఉంది ఆత్మ ఇక్కడ ఉంది అని చెప్పి. అయితే నిజంగా మనకి చనిపోయిన వారి ఆత్మలు ఉండి ఇక్కడ నేను ఉన్నాను అని కొంతమంది ద్వారా చెప్పించే అవకాశాలు నిజంగానే ఉన్నాయంటారా?
ఖచ్చితంగా ఉందమ్మా. ఎందుకంటే ఇదేదో ఈరోజు మీరు చూసిన వీడియో అని కాకుండా మన పురాణాలు కానీ శాస్త్రాలు కానీ అన్నీ చెప్తున్నది ఏంటంటే ఆత్మ అనేటువంటిది ఉంది. ఆత్మ ఏదైతే ఉందో దానికి ఏమి అంటే చావు కానీ, నీ మన భగవద్గీతలో కూడా ఉంది తెలుసు కదా మీకు, ఆత్మకి చావు అనేటువంటిది ఉండదు, గుర్తుపెట్టుకోండి.
ఉండదు,
నీటిలో తడవడం కానీ ఎండకి ఎండడం కానీ ఇట్లాంటివి ఏమి ఉండవు.
ఉండవు,
అగ్ని చేత దహింపబడనటువంటిది ఆత్మ అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మే చెప్తారు.
మళ్ళీ పుట్టడం కూడా ఉండదు.
అంటే ఆత్మ అనేటువంటిది ఒక సాఫ్ట్వేర్ అనుకుంటే ఈ శరీరం అనేటువంటిది ఒక హార్డ్వేర్, అర్థం చేసుకోండి.
ఓకే,
మళ్ళీ పుట్టడం అనేటువంటిది ఉంటుంది, అయ్యో జన్మ జన్మలు ఉంటూనే ఉంటాయి మనిషికి.
ఉంటాయి.
అయితే ఇక్కడ ఏంటంటే శాస్త్రంలో చెప్పినటువంటి విషయం ఏమిటి అసలు ఆత్మలకు సంబంధించిన విషయము అని చెప్పి చూసుకున్నట్లయితే, ఒక ఆత్మ జన్మలు ఎత్తుతూ ఉంటుంది. ఎత్తుతూ ఉండేటువంటి దీంట్లో మరి మీకు అనిపించవచ్చు ఏంటి, ఈ ఆత్మ ఇక్కడ జన్మెత్తేసింది కదా మళ్ళీ ఇక్కడ ఎలా ఉంటుంది అనేటువంటిది ఉంటుంది అనేటువంటిది అలా ఉంటుంది.
ఎలా ఉంటుంది ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే మన పూర్వీకులు, మరి మనం పితృదేవతలకు ఇస్తున్నాం అంటుంటాం చూసారా, ఆ పూర్వీకులకి మనం ఏదైతే పితృదేవత సంబంధించి చేస్తుంటామో అక్కడ జన్మను ఎత్తడము జరుగుతుంది, ఇంకో దగ్గర ఇక్కడ మన దగ్గర ఉండడము జరుగుతుంది, వాళ్ళ యొక్క ఎనర్జీ అనేటువంటిది అది అదే ఉండడము జరుగుతుంది.
అవును, ఇదిదే అదదే. ఓకే,
మీకు ఎందుకమ్మా ఇప్పుడు కొంతమంది ఎవరైనా సరే చూడండి గతిస్తారు, వాళ్ళ యొక్క తిథి దగ్గరికి వస్తుంది అనగానే వాళ్ళ కల్లోకి వస్తారు చూడండి.
అవును అవును, ఇంతకుముందు వీడియోలో కూడా మనం మాట్లాడుకున్నాం.
మనం మాట్లాడుకున్నాం, వాళ్ళ స్వప్నంలోకి ఎందుకు వస్తారు అంటే మాకు తిథి, ఈ తిథి మా తిథి రాబోతుంది కాబట్టి మీరు మాకు సంబంధించినటువంటిది ఏదైతే అబ్ధికాలు ఉన్నాయో చెయ్యండి అని చెప్పి గుర్తు చేయడం గుర్తు చేయడం కాబట్టి ఖచ్చితంగా ఉంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
గుర్తు చేస్తా.
Hundred out of hundred percent మన భగవద్గీత చెప్పినటువంటి విషయం ఇది.
అయితే మన తాతలు ముత్తాతలు వీళ్ళందరూ మన చుట్టూ ఉంటానే ఉంటారా?
అయ్యో భలేవారే ఉంటారు ఉంటారు అయ్యో భలేవారే. ఇప్పుడు మూడు పిండాలు పెడతారు తెలుసు కదా మీకు, పిండ చేసేటప్పుడు ఆబ్దికం చేసేటప్పుడు తండ్రి తాత ముత్తాత పేర్లు చెప్తారు, అవునా?
అవును.
మనకిది కేవలం ఏదో భగవద్గీత మాత్రమే కాకుండా అనేకమైనటువంటి పురాణాలు చెప్పబడింది ఈ ఆత్మల గురించి కానీ ఇవన్నీ. ఆత్మ అంటే అదేదో దెయ్యము భూతం అని కాదు, ఇక్కడ మీరు బాగా అర్థం చేసుకోండి. ఆత్మ అనగానే అందరికీ వచ్చేటువంటి థాట్ ఏంటంటే అమ్మో అదేదో దెయ్యం అదేదో భూతం కాదు. మనలో ఆత్మ ఉంది, ఇప్పుడు మీలో ఆత్మ ఉంది, ఆ కెమెరామెన్లో ఆత్మ ఉంది, అందరిలో ఆత్మలు ఉన్నాయి.
అవును.
ఈ ఆత్మ అనేటువంటిది ప్రయాణం చేస్తూ ఉంటుంది. ఈ ఆత్మ ప్రయాణం ఎలా జరుగుతుంటుందంటే వీళ్ళు చేసిన పాపము పుణ్యము ద్వారా శరీరాన్ని దాల్చుతూ ఉంటుంది. ఓకే, ఈ పితృదేవతలకు సంబంధించిన మనం చేస్తూ ఉంటే ఆ పితృదేవత అనుగ్రహం ద్వారా మనకి మనం ఇబ్బందుల నుంచి బయటపడడం కానీ, ఒక మంచి జరగడం కానీ, ఒక శుభకార్యం జరగడం కానీ జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియోలో చూశానన్నారో అదేదో గంట మోగిందన్నారో అది నిజంగానే ఉంటుంది, అదేం అబద్ధమేం కాదు.
అవును. నిజంగానే ఉంటుంది.
అదే మీరు ఇప్పుడు అనుకోవచ్చు అదేదైనా సాధన అంటే ఇది ఒక సాధన కూడా అని చెప్పొచ్చు. దాని దాన్ని కొంతమంది సాధన చేస్తారు, కొంతమందికి ఇన్బిల్ట్గా ఇంట్యూషన్ పవర్స్ అంటారు, కొంతమందికి ఆత్మలు కనబడతాయి. అది ఎలా అంటే రవికి సంబంధించినటువంటి స్థితి బట్టి ఆత్మ అనేటువంటిది కనిపిస్తూ ఉంటుంది. నాకు ఒకసారి కనబడింది ఆత్మ.
అవునా?
అయ్యో నేను ఒకరోజు ఎలా అంటే నైరుతి బెడ్రూమ్లో పడుకున్నా, ఇట్లా ఇంట్లో ఇంట్లో పడుకొని ఇలాగ కొంచెం అంటే అప్పుడే కళ్ళు తెరిచి తెరవనట్టు తెరవబోతున్నట్టు ఇట్లా ఉండగానే ఒక దుప్పటి మనిషి మొత్తం కప్పేసుకొని ఇలా ఉంటే ఎలా ఉంటాడు, కొన్ని సీరియల్ వీడియోలు అలా ఆ సినిమాలో అలాగా కప్పేసుకున్నటువంటి ఒక ఆకారము ఇలా నడుచుకుని వెళ్ళిపోయినట్టు అనిపించింది.
ఇంట్లో సినిమాల్లో చూపిస్తా. ఓ, వాటికి మనం కనిపిస్తామా?
ఎందుకు కనపడం?
మనల్ని ఏం చేయవా, హామ్ చేయవా?
కనిపిస్తాం. హామ్ చేసే అంత ఇది ఉండదు. సినిమాలో చూపిస్తారు ఎలాగా అదేదో మనిషిని ఎత్తేసినట్టు కింద పడేసినట్టు చూపిస్తుంటారు కదా, అంత ఏం ఉండదు.
ఇట్లా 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 ఇట్లా.
అవి పిశాచ సంబంధంగా ఇప్పుడు కొన్ని కోరికలు తీర్చ తీరక అయిపోయినటువంటిది ఇంకో సోల్లోకి ఎంటర్ అవ్వడం ఎంటర్ అవ్వాలని చూస్తూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే అది ఆత్మ అంతే, అదేమి మనల్ని ఏమి చేసేయడం ఏమి ఉండదు. ఎందుకంటే మనలో ఉన్నదే శరీరం అయిపోయిన తర్వాత ఆత్మరూపంలో ఉందంతే. ఇప్పుడు మనలో ఉంది కదా మనం భయపడుతున్నామా? మనలో ఒక ఆత్మ ఉంది మనం భయపడుతున్నామా?
భయపడంగా
ఎదుటి మనిషిలో కూడా ఆత్మ ఉంది భయపడుతున్నామా? లేదు కదా.
భయపడంగా
సినిమాల్లో ఏంటంటే సినిమాటిక్గా అలా చూపిస్తారు, బట్ ఏంటంటే సత్యం ఏమిటి అంటే ఆత్మ అనేటువంటిది ఉంది, జన్మలు అనేటువంటివి ఉన్నాయి, పాపము పుణ్యం అనేటువంటిది ఉంది.
ఉంది. అయితే ఆత్మలు
అందుకే నువ్వు పాపం చేయకు పుణ్యం చేయి, ఒకరిని ఇబ్బంది పెట్టకు. పాపం పుణ్యం అంటే ఏం లేదు, శాస్త్రం చెప్పింది ఒకటే. వేదం మొత్తం సారం తీస్తే ఏమిటంటే పరోపకారం పుణ్యం, పరపీడనం పాపం.
ఆత్మఘోషలు అంటాం కదా గురువుగారు.
ఆత్మఘోష, ఆత్మఘోష అంటే వీళ్ళు ఇప్పుడు చూడండి, ఇప్పుడు చాలామంది ఇవాళ రేపు నేను పెళ్లి చేసుకోను, పిల్లల్ని కన్ను అంటున్నారు చూసారా. ఇవన్నీ ఆత్మఘోషకి తర్వాత తర్వాత తరాలకి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే వీళ్ళు పిల్లలు లేరు, ఏమీ లేదు, తర్వాత వంశం లేదు.
అంటే వంశము వృద్ధి లేదు.
వంశం ఎందుకు ఉండాలి? వారి పెద్దలకి వారికి సంబంధించినటువంటి ఏవైతే ఆబ్దికాలు ఏమైనా ఉంటే అవి చేస్తూ ఉంటే పితృదేవతలకు చేయడానికి వంశం ఉండాలి. కేవలం ఏదో పిల్లల్ని కనడానికనో లేకపోతే ఇంకోటి ఇంకోటి తిని తాగి తిరగడానికి కాదు మనిషి పుట్టు పుట్టుక అనేటువంటిది. దేని ద్వారా ఆ యొక్క సైకిల్ అనేటువంటిది నడుస్తూ ఉంటుంది. అందుకని వంశం ఉండాలి. చాలామంది తెలియక, నేను ఇవాళ ఉదయం కూడా ఒక కాల్ మాట్లాడినప్పుడు నాకు పిల్లలు వద్దని అంటున్నారంటే నా తండ్రి బాగా బాధపడుతున్నాడు, వాళ్ళ అబ్బాయి నాకు పిల్లలు వద్దంటున్నారట. పిల్లల గురించి మాట్లాడితే ఆ పిల్లలు వీళ్ళతో మాట్లాడట్లేదంట. మీరు మాట్లాడితే మీరు పిల్లల గురించి మాట్లాడుతున్నారు, మాకు వద్దనుకుంటున్నాం, ఎందుకు మీరు ఇబ్బంది పెడుతున్నారని. కానీ తండ్రికి తెలుసు వాల్యూ ఏంటనేది, పిల్లలు ఎందుకు ఉండాలి, వాల్యూ ఏంటని తెలుసు.
అవును
రేపు పొద్దున్న నీకు వాల్యూ తెలిసే టైంకి వయసు అయిపోతుంది, అప్పుడు నువ్వు కావాలన్నా దొరకరు కదా.
అవును దొరకరు అవును.
అదేంటంటే మనం చెప్పాలి. ఇప్పుడు ఏమవుతుందంటే ప్రాబ్లం ఏమవుతుందంటే చిన్నప్పటి నుంచి కూడా ఈ భగవద్గీత కానీ పురాణాలకు సంబంధించింది కానీ మనం చెప్పట్లేదు. ఎంతసేపు కూడా పిల్లల్ని చదువుకో చదువుకోమనడం తప్పేం కాదు, గుర్తుపెట్టుకోండి. నువ్వు మార్కులు తెచ్చుకోవాలి, ఫస్ట్ ర్యాంక్ రావాలి, ఇవే చెప్తున్నాం. కానీ అరే భగవద్గీతలో ఈ శ్లోకం ఉంది, రామాయణంలో ఇలా రాముడు ఇలా నడుచుకున్నాడు, కృష్ణుడు ఇలా చెప్పాడు, భాగవతంలో ఇలా అమ్మవారు ఇలా ఉంది అని ఎవరు చెప్తున్నారు, ఎవరు వినిపిస్తున్నారు? ఎంతసేపు నేను పూజలు చేసేస్తున్నాను కదా, నేను చేసేస్తాను కాబట్టి నా పిల్లలకు బాగుంటుంది, నా భర్తకు బాగుంటుంది, లేకపోతే నా భార్యకు బాగుంటుంది అని చేసేసుకుంటున్నాడు. కానీ ఈ మీరు చేసేటువంటి పూజా విధానం ఏదైతే ఉందో తర్వాత తరాల వాళ్ళకి ఎంత అందిస్తున్నాము? చాలామందికి తెలియక ఇప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళకి అబ్దికాలు జరుగుతూ ఉంటాయి. చేసేటప్పుడు పిల్లల్ని స్కూల్కి పంపించేస్తారు. అసలు పంపించకండి ఆ రోజు.
పంపించండి.
ఇంట్లో ఉంచి, బాబు నేను మా నాన్నగారికో తాతగారికో చేస్తున్నాను, నువ్వు కూడా రేపు పొద్దున ఇవి చెయ్యాలి అని చెప్పి చెప్పాలి. మనం అవి నేర్పించట్లేదు, నేర్పించకుండా వదిలేస్తున్నాం. మరి ఎందుకు చేస్తారమ్మా ఏమి చెప్పకుండా పిల్లలు?
అవును అవును కరెక్ట్.
కాబట్టి ఆత్మలు అనేటువంటివి ఉన్నాయి.
అయితే గురువుగారు, ఇప్పుడు మన గతించిన కొంతమందికి పేరెంట్స్ గతించి ఉంటారు, తాతయ్యలు వీళ్ళు ఉంటారు కదా, అమ్మమ్మలు. అయితే మన జీవితంలో జరిగే మంచి ఉంటుంది, చెడు ఉంటుంది.
అవును,
వాటి వెనక కూడా వాళ్ళు ఉండి అయ్యో ఇలా అయిపోతుందే. ఇప్పుడు మనకు సోగ్గాడే చిన్ని నాయన సినిమాలో నాగార్జున చూపిస్తాడు కదా, అలా వాళ్ళు తప్పిస్తూ ఉంటారా?
అయ్యో తప్పకుండా తప్పకుండా అమ్మా, హండ్రెడ్ పర్సెంట్ తప్పిస్తారు. ఎందుకు తప్పించారు చెప్పండి? ఇప్పుడు
అంటే మనకు మంచి జరిగినా చెడు జరిగినా పాపం.
బ్రతికున్నప్పుడు పిల్లవాడికి ఏదైనా అయితే తల్లి బాధపడుతుంది, తండ్రి బాధపడతాడు, తాత బాధపడతాడు కదా.
అవును
అలాగే మనం ఆత్మస్వరూపం కాకపోతే బయట ఒక చొక్కాలో ఒక శరీరం ఉంది. శరీరం లేనంత మాత్రాన ఆత్మకి అవేమి తెలియకపోవడం ఏమి ఉండదు, తెలుస్తుంటుంది.
అవును
మీకు ఎందుకు, మీకు ఆ నలుగురు సినిమాలో చూపిస్తాడు చూసారా, తర్వాత వచ్చిన తర్వాత అందరినీ పిలుస్తూ ఉంటాడు, పలుకుతూ ఉంటాడు. ఇది చాలా స్పష్టంగా గరుడ పురాణంలో ఉంది. చనిపోయిన తర్వాత సరిగ్గా నలభై ఎనిమిది నిమిషాల్లో వెళ్ళి తీసుకొని వెళ్ళి మళ్ళీ తీసుకొస్తారు. ఆ వ్యక్తి పదకొండు రోజులు ఆ ఇంట్లోనే తిరుగుతూ ఉంటాడు, అందరినీ మాట్లాడదామని ప్రయత్నం చేస్తుంటాడు, ఆయన ఏదైనా చెప్దామని ప్రయత్నం చేస్తుంటాడు, మనకేమీ వినబడదు, అస్సలు ఏమీ వినబడదు మనకి.
అవును.
ఎంతో ప్రయత్నం చేస్తున్నా
కొంతమంది ఎక్కడెక్కడో మరణిస్తూ ఉంటారు, మనకు తెలియదు వాళ్ళు చనిపోయారన్న విషయం కూడా. అలాంటప్పుడు మరి ఎలా తెలుస్తుంది?
వస్తుంది, వచ్చేస్తుంది.
అలాంటప్పుడు కూడా ఆత్మ ఇక్కడికి వచ్చేస్తుందా?
ఆత్మ ఎంతసేపు ప్రయాణం చేస్తుంది, దానికి ఏమైనా బళ్ళు సైకిల్స్ కావాలా?
ఇవన్నీ కావాలంటారా?
అదేంటది వస్తుంది, వస్తుంది, వస్తుంది.
ఓకే. అబ్బో, మొత్తానికైతే ఆత్మలైతే ఉన్నాయి.
నేను చెప్పేది ఒకటే, ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి పితృదేవత ఆరాధన ఖచ్చితంగా చేయండి, తెలుసుకోకపోతే తెలుసుకొని చేయండి. ఇదేదో మూఢనమ్మకమనం ఇట్లాంటివి ఏమీ పెట్టుకోకండి. ఎందుకంటే ఆత్మలు చూసిన వారు, జన్మలు ఎత్తిన వారు, మళ్ళీ పూర్వజన్మ ఏమంటారు, పూర్వజన్మలో ఫలానా జరిగిందని జ్ఞాపకం చెప్పు చేసుకొని ఆ ఊర్లకు వెళ్ళి తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగా మీరు నెట్లో కొడితే చాలా ఇన్సిడెంట్స్ ఉంటాయి అట్లా. మనకి భగవద్గీతలో మనం ఆరాధిస్తున్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మే చెప్పాడు ఈ విషయాన్ని, ఇంకెవరో చెప్పక్కర్లేదు, ఎవరో రాసింది కాదు. శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినప్పుడు, మీరు భగవంతుని నమ్ముతున్నప్పుడు, ఆ భగవత్ స్వరూపమే చెప్పినప్పుడు, ఆ గరుడ పురాణాల్లో ఉన్నప్పుడు మీరు దాని గురించి సంశయించాల్సిన అవసరము, ఇంకేదో రీచెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు, అంతే కదమ్మా.
లేదు. అంతే.
కాబట్టి ఖచ్చితంగా ఆత్మ సంబంధించినటువంటి ఏదైతే ఉంటాయో ఆ సంస్కారాలు ఖచ్చితంగా చెయ్యాలి, మంచిది చేయాలి, హండ్రెడ్ పర్సెంట్ చేయాలి, చేయాలి హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి.
ఉంటాయి. చేయడం వల్ల ఇంకా మంచి జరుగుతుంది. చే చేయాలి. సో ఆత్మలు అయితే ఉంటాయి అనేది మాత్రం ఖచ్చితంగా.
ఆత్మ అంటే అదేదో దెయ్యము భూతము కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, దెయ్యము భూతము గురించి మనం మాట్లాడుకోవట్లేదు.
భూతం కాదు.
ప్యూర్లీ ఆత్మ అనేటువంటిది ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది, అది మనం నమ్మాలి, అర్థం చేసుకోవాలి అంతే.
ఆత్మ బా ఉంది. అబ్బా, నిజంగా అంటే నిజంగా అంటే చాలా మంచి విషయం తెలియచేశారు.
యా
నిజంగా ఆత్మలు ఉన్నాయి అనేది అంటే మీరే చూశాను అని చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా నమ్మదగిన విషయం.
నేను చూశాను, అయ్యో నేను చ చూసా, నేను నా కళ్ళారా చూసా ఆత్మని.
పో
కాకపోతే నాకు తెలుసు అవేమీ చెయ్యదు.
ఆ చూసినప్పుడు మీ ఫీలింగ్ ఎలా అనిపించింది గురుగారు? భయం వేసిందా?
చిన్నప్పటి నుంచి అసలు భయం లేదమ్మా, భయము లేదు, యాంగ్జైటీ లేదు, ఏమీ లేదు.
మా లాంటి వాళ్ళం అయితే వణికిపోతాం అనుకుంటా.
చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి భగవద్గీత వినడం వల్ల ఏమో తెలియదు కానీ చిన్నప్పుడు నాకు దాదాపుగా మూడు నాలుగు సంవత్సరాలు నాకు ఊహ వచ్చినప్పటి నుంచి వింటూనే ఉన్నా, రెగ్యులర్గా వింటుంటా. వినడం వల్ల ఏమో చావు అనేటువంటిది కానీ, లేకపోతే ఈ ఆత్మ అనేటువంటి విషయాలు కానీ ఇవన్నీ చాలా నార్మల్గానే తీసుకోవాలి అనేటువంటి స్పృహ భగవద్గీత ద్వారా అందరికీ వస్తుంది, నాకు వచ్చింది అది. అందుకని నేనేమి పెద్దగా అనిపించలేదు, నాకేం అనిపించలేదు, నిజంగా అనిపించలేదు, ఏదో భయపడిపోవడం అనిపించలేదు, యాంగ్జైటీ అయిపోలేదు.
ఏమనిపించలేదు.
కూల్గా తర్వాత రోజు చెప్పాను, నేను నిన్న పడుకున్నాను కదా ఇలా వెళ్ళినట్టు ఒకటి అయిందని మా ఇంట్లో వాళ్ళు చెప్పి అమ్మ అవునా అన్నారు వాళ్ళు.
<laughs> అదే కదా, మీరు కాబట్టి కూల్గా చెప్పారు. మేమైతే అప్పుడు అమ్మో ఏదో కనిపించేస్తుంది అనుకునేది.
అంటే అంటే నా దృష్టిలో ఏంటంటే మనలో మీలో అందరిలో ఉంది, కాకపోతే అది బయటకు వచ్చి తిరుగుతుంది అంతే.
అంతే.
అది అన్ని చోట్ల ఉంటుంది, ఇక్కడ ఉంటుంది ఇక్కడ ఉండదని ఏం లేదు.
అయితే చాలామంది అంటూ ఉంటారు కదా, తల ఎరబోసుకుని వెళ్తూ ఉంటే ఆత్మలు పట్టేస్తాయి కాబట్టి జాగ్రత్త, అర్ధరాత్రులు ఇలా వదులుకుని వెళ్ళొద్దు అంటారు. అది కూడా నిజమేనంటారా?
అర్ధరాత్రులు అంటే స్త్రీ ఎప్పుడు కూడా రాత్రి సమయంలో అంటే సాయంత్రం తర్వాత విరగబోసుకొని ఉండకూడదు. ఎందుకంటే పిశాచము అంటారు, పిశాచాలు అయిపోతారు. ఎవరైపోతారు? ఈ ఆత్మకి సరైనటువంటి సంస్కారాలు అంటే పదకొండు రోజులు ఏదైతే ఆబ్దికం జరగలేదో అప్పుడు ఈ భటులు ఏం చేస్తారంటే వదిలిపోతారు, ఆత్మ వదిలిపోతే అది పిశాచంగా తిరుగు పిశాచంగా తిరుగుతూ ఉంటుంది.
నీ ఇంట్లో వాళ్ళే పట్టించుకోలేదు.
ఆ పిశాచము స్త్రీ యొక్క వెంట్రుకలు కొస నుంచి పట్టుకుంటుంది స్త్రీని. అందుకే కొంతమంది పిచ్చి పిచ్చిగా ఎందుకు ప్రవర్తిస్తుంటారు అంటే because of మనకంటికి కనబడకుండా వాళ్ళని పిశాచం పట్టుకుంది. అది నిజం, ఎవరు ఏమనుకున్నా అది నిజం. అదొక ఎనర్జీ, పిశాచం అంటే ఒక ఎనర్జీ అనుకోండి. ఆత్మను ఆత్మ అనేటువంటిది ఏదైతే ఉందో అది దా అది వెళ్ళాల్సిన రూట్కి వెళ్లకుండా ఉండిపోవడం వల్ల పిశాచంగా మారి.
ఉండి అది కూడా కొన్ని నక్షత్రాల వాళ్ళకే ఇలా పట్టుకునే అవకాశం ఉంటుందంటారా?
అలానే అంటే నక్షత్రాలు కాదు, సన్ వీక్గా ఉంటే కొంచెం తొందరగా పట్టుకుంటుంది. పట్టుకోవడం అంటే అదేదో సినిమాల్లో చూపించినట్టుగా వాళ్ళ కళ్ళు నల్లగా అయిపోవడం, గుడ్లు తెల్లగా అయిపోవడం, ఇలాగ ఆక అది స్లాబ్ కతుక్కుపోవడం, భూమి కతుక్కుపోవడం, అన్నింటినీ లేప అంత సీన్ ఉండదు.
కాళ్ళు వెనక్కి వెళ్ళిపోవడం.
అంత సీన్ అసలు ఏమి ఉండదు, గుర్తుపెట్టుకోండి. అదేంటంటే వీళ్ళ యొక్క మైండ్ సెట్ని కొంచెం ఒక రకంగా ప్రవర్తన ఇస్తుంది.
ఇస్తుంది వచ్చేస్తుంది.
అంతేగాని సినిమాల్లో చూపించినట్టుగా పెద్ద సినిమా వేసుకోవడానికి ఏముండదు. అలా అయితే నేను ఒకటే చెప్తాను, అలా అయితే బార్డర్స్లో శత్రువు బార్డర్స్లో ఉండేటువంటి సైన్యంలోకి వెళ్ళిపోయి ఇబ్బంది పెట్టచ్చుగా, అంతే కదా.
ఏముండదు. అవును కదా.
కాబట్టి ఎందుకంటే బార్డర్లో చాలామంది చచ్చిపోతుంటారు యుద్ధంలో, ఆత్మలు ఇంకోళ్ళ మీద ఇది చేయొచ్చు.
ఏ అవును
అలాంటిది ఒకటి కూడా విన్నా నేను, ఒక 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 అధికారి మాత్రం ఆత్మగా తిరుగుతూ ఇబ్బంది పెడుతుంటాడట. ఒక్కడు మాత్రం నేను విన్నాను. అది అది ఎంతవరకు కరెక్ట్ అనేది మనం ఇంకా మనం దాన్ని తెలుసుకోవాలి.
తెలియదు.
బట్ అలా కూడా జరిగింది.
అటువైపు వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటారా? Okay okay. ఎందుకంటే వాళ్ళకి ఇది ఎప్పుడు రగులుతూ ఉంటుంది, తీరిపోలేదు.
ఇది అంటే ఎంతో ఇంకా కోరిక తీరిపోలేదు ఆ బార్డర్లో, ఆ శత్రువుల పైన కోరిక తీరకపోవడం వల్ల అది నెట్లో కొడితే వస్తుంది కూడా, అది ఆ ఇన్సిడెంట్ ఉంది అది.
అలా అవుతూ ఉండొచ్చు. అవునా? ఓకే. అబ్బో, నిజంగా చాలా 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 డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు గురుగారు. Thank you so much. నమస్కారం.
శ్రీమాత్రే నమః.
ఎస్, ప్రతి విషయం తెలుసుకోవడం అవసరం. ఇలాంటి నాలెడ్జ్ కూడా మనం తెలుసుకోవడం వల్ల కాస్త అవేర్నెస్తో ఉంటాం. సో చాలా మంచి ఇన్ఫర్మేషన్ అందించారు. అండ్ చక్కగా దీనికి రెమెడీస్ కూడా ఇచ్చేసారు కదా గురుగారు. మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్తే.